హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ అండి. పొద్దున్నే ఇంకా మా మరిది గారికి అయితే టిఫిన్ అయితే వేస్తున్నాను. సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. మా మరిది గారిది ఈరోజు పుట్టినరోజు అండి. అందుకని చెప్పి చెల్లి వాళ్ళు పిల్లలు అయితే వచ్చారు. ఇంకా తనకి కిరాయి ఉందని చెప్తే ఇంకా తన కోసం అయితే టిఫిన్ అయితే సేమియా ఉప్మా అయితే వేస్తున్నాను అనమాట. పిల్లలేమో మ్యాగీ తింటామంటే పిల్లల కోసం అయితే మ్యాగీ చేశాను. ఇంకా మా పెద్ద బాబు కోసం విజయ్ కోసం అయితే సేమియా ఉప్మా అయితే చేశాను. ఈరోజు వ్లాగ్ అంటే వెరైటీస్ ఏమీ ఉండవండి. మామూలుగా మేము మా మరిది గారి పుట్టినరోజు ఎలా జరిగింది అనేది మాత్రమే వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా బియ్యం కడిగే ప్రాసెస్ మొత్తం ఏమైతే పెట్టలేదు. ఇంట్లో చెల్లి వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం హడావిడిగా అయితే ఉంది. అందుకని చెప్పేసి రైస్ అయితే కడిగి పెట్టేశాను. రైస్ అయిపోయింది. ఇంకా అదైతే వీడియోలు తీయలేదండి. పిల్లలు ఉంటే కొంచెం బిజీ బిజీగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే చికెన్ వేరుశనగ నూనె అయితే వేసాను. ఇంకా మసాలా దినుసులు వేసి ఆలు మసాలా ఆకైతే వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మిక్సీలో పెట్టి అప్పటికప్పుడు వేసేసానండి. ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి అనమాట. ఇంక ఈ లోపు అయితే చికెన్ అయితే 4-5 సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. నీసువాసన పోయేంతవరకు ఉప్పును పసుపు వేసి చికెన్ కడిగి పక్కనైతే పెట్టేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి జీడిపప్పులు కూడా మీ ఇష్టం, వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. నా దగ్గర జీడిపప్పులు ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను అనమాట. ఇంకా జీడిపప్పులు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అందులో కాస్త పసుపు వేసుకొని మొత్తం కలుపుకోండి. అలాగే కడిగిన చికెన్ ఉంది కదా, అది కూడా వేసేసి వాటర్ ఏం పోయకండి ఇందులో, ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటుంది కదా, దాంతోనే చికెన్ మొత్తం ఉడుకుతుంది అనమాట. చికెన్ అయితే చాలా బాగుంది, ఫ్రెష్గా ఉందన్నమాట. అంటే నాకు వాటర్ ఎక్కువగా ఇంకేం పట్టలేదు, ఇందులో ఉన్న వాటర్తోనే చికెన్ మొత్తం ఉడికిపోయింది. ఇంక ఈ చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ జీడిపప్పులు ఉన్నాయి కదా, మొత్తం అంతా కలుపుకోండి ఒకసారి మొత్తం. నేను ఎలా చేస్తాననేది మాత్రమే చూపిస్తున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదండి, నేను ఎలా కుక్ చేస్తాననేది మాత్రమే చెప్తున్నాను ఈ వీడియోలో. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆయిల్లో వేసుకుంటే ఏంటంటే స్మెల్ అనేది అంతగా ఉండదు. ఇక్కడ చికెన్ ఉడికేటప్పుడు కరివేపాకు వేసుకుంటే కరివేపాకు వాసన చికెన్కి పడుతుంది అనమాట, స్మెల్ బాగుంటుంది. బయటికి పోకుండా మూత పెట్టేసేసి ఉడికించుకొని మధ్య మధ్యలో ముక్కల్ని అటు ఇటు కదుపుతూ ఉండండి గరిటెతో, అడుగంటకుండా. స్టీల్ బాండీస్ కదా ఇవి, అందుకని చెప్పేసి అడుగంటుతాయండి. అల్యూమినియం వాడకూడదు అన్నారని సాధ్యమైనంత వరకు అల్యూమినియంకి దూరంగా ఉంటున్నాను అనమాట. చుట్టాలు వచ్చారు కాబట్టి రైస్ అల్యూమినియం రైస్ కుక్కర్లో అయితే కడిగి పెట్టాను. మామూలుగా అయితే నేను స్టీల్ చిన్న చిన్నవి ఉంటాయి, మా ముగ్గురు కోసమే కదా, ఆ చిన్న చిన్న వాటిలో రైస్ కడిగి పెట్టుకుంటాను. మ్యాక్సిమం స్టీలే వాడుతున్నాను. ఇంకా చెల్లి వాళ్ళు వచ్చారు, రైస్ కొంచెం ఎక్కువ పడుతుందని చెప్పేసి అల్యూమినియం కుక్కర్ ఉంటే దాంట్లో అయితే రైస్ కడిగి పెట్టి వండానండి. ఇందులోనే సాల్ట్ వేసుకోండి.
ఏంటంటే నేను సాల్ట్ చికెన్ సగం ఉడికిన తర్వాత వేస్తానండి, ముందు ముందు వేయను. ఇంకా సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక చిన్న మంట మీద ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి చికెన్ని. వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. చూసారు కదా, ఉప్పు వేసిన తర్వాత వాటర్ మొత్తం బయటకు వచ్చింది. అందులోనే మీకు ఇష్టమైతే పచ్చిమిరకాయలు యాడ్ చేసుకోండి. మా ఇంట్లో పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి పచ్చిమిరకాయలు ఎక్కువ యాడ్ చేసాం అనమాట. ఇవి ఘాటుగా ఉంటే కారం తక్కువగా వేసుకోండి. పచ్చిమిరకాయలు ఘాటు ఎక్కువ ఉంటే మాత్రం, తక్కువగా ఉంటే మాత్రం కారం మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఒక్కొక్కరు ఒక్కోలా తింటారు కదండి, కొంతమంది మంటగా తింటారు, కొంతమంది చప్పగా తింటారు. నీచు కూరలకి ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కారం కూడా కాస్త కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట, ఘాటుగా రుచిగా. పెద్ద పెద్దాక తినే కాదు కదండి, వారానికి ఒకసారి కదా. చికెన్ అయితే నేను తినను, మా మరిది గారి కోసం అయితే వండుతున్నాను అనమాట. తన పుట్టినరోజు అని చెప్పేసి. స్పెషల్స్ ఏమీ లేవండి, జస్ట్ చికెన్ వండాను అంతే. ఇంకా ఇవి కొంచెం ఉడికిన తర్వాత, చికెన్ ఉడికిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకోండి. ఫ్రైగా కావాలి అనుకుంటే మాత్రం టమాటాలు యాడ్ చేయకండి. కొంచెం గుజ్జుగా కావాలి అనుకుంటే, మాకు పిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి టమాటాలు యాడ్ చేశాను నేను, గ్రేవీ కొంచెం వస్తుందని చెప్పేసి. ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళైతే టమాటా ఎక్కువ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే 4 టమాటాలు వేసాను, మీడియం సైజువి, చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని. ఇదంతా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని సిమ్లో ఒక 10 నిమిషాల మీద ఉడికించుకుంటే బాగుంటుంది. ఏదైనా సరే నిదానంగా కుక్ చేసుకుంటే బాగుంటుందండి. టైం లేని వాళ్ళు హై ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా అడుగు మాడుకోకుండా తిప్పుకుంటే సరిపోతుంది. కాకపోతే ముక్కలు చెల్లా చెదరలు అయిపోతాయి అన్నమాట. చూసుకొని కలుపుకుంటూ మధ్య మధ్యలో వాటర్ ఇంకిపోయేంత వరకు చూసుకోవాలి. ఇందులోనే మీకు రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోండి. నేను కారం ఇక్కడ తక్కువ వేసాను, ఎందుకంటే పచ్చిమిరకాయలు వేసాను కదండి ఆల్రెడీ, అందుకని చెప్పేసి పచ్చిమిరకాయ కారం అయితే నేను చిన్న స్పూన్స్ అనమాట, అవి టీ స్పూన్స్, 2 టీ స్పూన్స్ అయితే వేసాను నా దగ్గర ఉన్న స్పూన్లతో. నాకు కారంలో ఆల్రెడీ చిన్న స్పూన్ ఉంటుంది, దాంతో నేను వేసుకుంటాను అనమాట. ఎవరి ఇష్టాలు వాళ్ళే కదండి. ఇంక ఇందులోనే మీకు ఇష్టమైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోండి. మసాలా ఉంటే మసాలా పొడి కూడా యాడ్ చేసుకోండి. నేను ఆల్ మసాలా ఆకే వేసాను కాబట్టి మసాలా పొడి ఏమీ వేయలేదు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసాను. ఇంకా కారం అయితే వేసి మొత్తం ముక్కలన్నిటి కలిపేసేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. పుదీనా ఎక్కువ యాడ్ చేసుకోండి, నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇదివరకు చికెన్ ఇంత నీసు వాసన వచ్చేది కాదండి, ఇప్పుడు స్మెల్ వస్తుంది. ఎన్నిసార్లు కడిగినా కూడా ఆ స్మెల్ అలాగే ఉంటుంది. మరి నాకు ఒకదానికి అట్లా ఉంటుందో లేకపోతే అందరికి అలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ స్మెల్ నాకు పడదు చికెన్. మా చిన్నబాబు కడుపుతో ఉన్న దగ్గర నుండి అయితే చికెన్ స్మెల్ ఒకటి, ఎగ్ స్మెల్ పడదు. మామూలుగా అయితే నేను చికెన్ బాగా తినేదాన్ని మా చిన్నబాబు పుట్టక ముందు. మా బాబు పుట్టిన తర్వాత ఏంటంటే నాకు ఈ స్మెల్ ఏం పడట్లేదు, చికెన్ ఒకటి ఎగ్ ఒకటి, తలనొప్పి వచ్చేస్తుంది, వామిటింగ్ అయినట్లు తిక్క తిక్కగా ఉంటుంది అనమాట. మా మరిది గారి కోసం అయితే వండుతున్నాను నేను.
జీడిపప్పులు అయితే అయిపోయినాయండి, అందుకనే గుప్పుడు జీడిపప్పులు ఉంటే అవే వేసాను. ఇంకా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోండి. మీ దగ్గర నెయ్యి ఉంటే కనుక ఒక స్పూన్ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి యాడ్ చేసుకోవటం వలన. చికెన్లో కూడా నెయ్యి యాడ్ చేస్తారని తిట్టుకోవద్దు, నేనైతే నెయ్యి వేస్తానండి. ఇక్కడైతే నెయ్యి యాడ్ చేశాను నేను ఒక స్పూను, కలిపేసుకుంటున్నాను అనమాట మొత్తం. ఇక్కడైతే మా చెల్లి వచ్చింది, తనని ఉప్పు చూడమని చెప్పాను. తనైతే చూస్తున్నారనమాట. ఉప్పు కొంచెం సరిపోకపోతే చెల్లి అయితే ఉప్పు వేశారు. ఫైనల్గా కర్రీ అయితే ఇట్లా ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా మామయ్యకి, నాన్నకి, చెల్లికి అయితే మా కన్నా దండం పెడుతున్నాను అనమాట. అక్కడ భోజనం పెట్టి వాళ్ళకి. ఇక్కడ వచ్చేసి మా వారికి అయితే అన్నం పెట్టేశాను. మా చెల్లికి, మా కన్నయ్యకి, మా నాన్న దగ్గర ఫోటో దగ్గర పెట్టింది ఏంటంటే మా కన్నయ్య తీసుకున్నాడు. ఇంకా అమ్మకి, చెల్లికి, మా వారికి అయితే భోజనం అయితే పెట్టాను. పిల్లలు మా బాబు హనీ అయితే ఆడుకోవడానికి వెళ్ళారనమాట, చిన్న బాబు పెద్ద బాబు. ఇక్కడైతే పూలు పూసావి, ఇంకా అవైతే కోస్తున్నాను అనమాట. మా నాన్నగారి ఫోటోలకి, నాన్నగారికి, మామయ్యకి, చెల్లికి అయితే పెడదామని. దేవుళ్ళ కంటే మళ్ళీ ఒకరికి పెట్టి ఒకరికి పెట్టకపోతే ఫీల్ అవుతారని నేను పెట్టనండి. ఇక్కడైతే ఆరెంజ్ కలర్ పువ్వు అయితే పూసింది, చూసారు కదా, ఎల్లో ఆరెంజ్ మిక్స్ అయ్యి ఉన్నాయన్నమాట. రోజుకు గులాబీ పూసింది. అలాగే బుజ్జి మల్లెపువ్వు అయితే ఒకటి పూసింది. ఇక్కడ గులాబీ పాడైపోయిందండి, అదైతే తుంచి మొదట్లో వేసేసాను. ఇంక ఇక్కడ నాటు గులాబీ అయితే ఒకటి వచ్చింది, అది కూడా కోసాను. ఇక్కడ ఆరెంజ్ మధ్యలో మీకు ఎల్లోలో కనిపిస్తుంది, అది ఆరెంజ్ కలర్లో ఉందండి మందారం, లోపల మెరూన్లో వచ్చిందనమాట. ఈ కనకాంబరాలు అయితే ఏంటంటే పిచ్చలట్లేదు, ఫైనల్గా కోసిన పువ్వులు ఇవి అనమాట. ఇవన్నీ అయితే ఇంకా మామయ్య ఫోటోకి, నాన్న ఫోటోకి, చెల్లి ఫోటోకి అయితే పెట్టాను. ఇంక ఇక్కడ సాయంత్రం వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అయితే వండాను నేను. చెల్లి ఉప్పు చూస్తున్నారు అనమాట, కొంచెం చప్పగా ఉందంటే చెల్లి ఉప్పేసి ఇంకా గరిటతో కలుపుతున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మటను దోసకాయ అయితే వండుకున్నానండి. దీన్ని కూడా టేస్ట్ చేయమని చెప్పాను చెల్లిని, ఉప్పు సరిపోయిందో లేదో చూడమ్మా అంటే చెల్లి అయితే ఉప్పు చూస్తున్నారు. ఇంక ఈ ప్రాసెస్ అంతా ఏం చేయలేదండి, ఎందుకంటే హడావిడి హడావిడిగా ఉంది, వంటగది చిన్నగా ఉంటుంది కదా, ట్రైపాడ్ అవన్నీ పెడుతుంటే ఇరుకిరుకుగా ఉందన్నమాట. నేను ఒకదాన్ని అయితే ఆ ట్రైపాడ్ పెట్టేసుకుని గిరగిరా తిరుగుతూ ఉంటాను వంటగదిలో. మళ్ళీ ఇద్దరు ముగ్గురు అంటే కొంచెం చూసారు కదా మీరు, చాలా చిన్నగా ఉంటుందండి, ఇద్దరు ముగ్గురు వెళ్తే ఇరుకిరుకుగా ఉంటుంది. అందుకని చెప్పేసి చెల్లిని అయితే చూడమని చెప్పాను. ట్రైపాడ్ ఏం పెట్టలేదు, చేత్తోనే ఫోన్ పట్టుకుని వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీస్ అవన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత మా వారు నేనైతే మా మరిది గారికి కేక్ తీసుకోవడానికి అయితే వచ్చాము.
కేక్ అయితే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాము. ఇంకా భోజనం చెల్లి అయితే అన్నం పెడుతున్నారు అనమాట. మేము ఎప్పుడు ఇట్లాగే అందరం కలిసి తింటామండి, కిందే కూర్చుంటాము. డైనింగ్ టేబుల్ మీద ఏంటంటే మా వారు ఒక్కలే ఉంటే ఆయన ఒక్కరే డైనింగ్ టేబుల్ మీద అయితే భోజనం చేస్తారు. మా బాబు నేనైనా సరే, మా బాబు సోఫాలో కూర్చుంటారు, మేము కింద కూర్చుంటాం. ఇంక కేక్ అయితే ఇదండి తీసుకొచ్చింది మరిది గారి కోసం. సింపుల్గా ఉంది, ఏదో మా బడ్జెట్లో మేము తీసుకొచ్చామండి. ఇంక ఇక్కడైతే మేము మా బాబు అయితే తీసుకున్నారు అనమాట. ఒక చిన్న రోబో తీసుకున్నారు. నైట్ పూట కలర్స్ కలర్స్ లైట్స్ వస్తాయి కదా, అదైతే తీసుకున్నారు. ఫస్ట్ సారి తీసుకున్నది ఏంటంటే మా చెల్లి వాళ్ళకైతే ఇచ్చేసాను. అవి చందమామ స్టార్స్ వచ్చాయి. ఇదైతే బాగుంది, క్యూట్గా చిన్న రోబో అనమాట. అదైతే తీసుకున్నాము. అది వేసి ఇంకా లైట్లన్నీ తీసేసి మా మరిది గారితో అయితే కేక్ అయితే కట్ చేపిస్తున్నాము. ఇంకా మా బాబుతో అయితే కేక్ కట్ చేస్తున్నారు. మా మరిది గారికి మా బాబు అంటే చాలా ఇష్టం అండి. పిల్లలంటే బేసిక్గా తనకి చాలా ఇష్టం. పిల్లలతో తను చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు అనమాట. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా మాతో చెప్పరు, మా మరిది గారితోనే కూర్చొని మా పిల్లలు చెప్తారు. తను కూడా ఒక చిన్న పిల్లాడు అనమాట. మా మరిది గారు కూడా మా బాబు లాంటి వాడే. మా అమ్మ ఏడిపిస్తుంది, మీ పెద్ద అబ్బాయి కేక్ కట్ చేస్తున్నాను, నువ్వు వచ్చి పెట్టవా అమ్మ ముందు అని చెప్పేసి. ఇంకా పిల్లలందరూ పెడుతున్నారు అనమాట. 1 by 1 cake అయితే పెడుతున్నారు. మా పెద్ద బాబు, చిన్న బాబు, మూడో బాబు అయితే పెడుతున్నారు అనమాట కేకు. తనకి మా మరిది గారికి అంటే చిన్నగా సెలబ్రేట్ చేసామండి. అంత హడావుడి ఏం లేదు. అంతకుముందు చిన్న గొడవ అయిందనమాట మా వారికి నాకు. కేక్ తీసుకురావడానికి టైం అవుతుంది, క్లోజ్ చేస్తారు అది ఇది అని చెప్పంటే హడావిడి హడావిడి అయిపోయింది. ఇంకా అప్పటికప్పుడు తీసుకొచ్చి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి భోజనానికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఆల్రెడీ కిరాయికి వెళ్ళి వచ్చారు తను. మధ్యాహ్నం భోజనం చేయలేదు మా మరిది గారు. తన కోసం అయితే చికెన్ కర్రీ పక్కన పెట్టి పిల్లలకైతే పెట్టేసాం అనమాట. ఇంట్లో కొంచెం అలర్ట్ చేసేది నేనండి. మా ఇంట్లో అందరూ సైలెంట్గా ఉంటారు. మా చెల్లి చాలా సైలెంట్గా ఉంటుంది. నేను ఒకదాన్ని అలర్ట్ చేస్తూ ఉంటాను. కామెడీ జోకులు అన్నీ నేనే చేస్తూ ఉంటాను అనమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోలు కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.